అందరికీ ఆహ్వానం. యేసు రక్షించును, యేసు స్వస్థపరచును. హోసన్నా హోసన్నా మినిస్ట్రీస్ వారి సువార్త స్వస్థత సభ దర్శి. తేదీ 2023 డిసెంబర్ 18వ తేదీ సోమవారం రాత్రి 7 గంటలకు. స్థలం ఆర్ఎన్బి బంగ్లా ఎదురు స్థలంలో, చవటపాలెం రోడ్, దర్శి. ఈ సువార్త స్వస్థత సభలో హోసన్నా మినిస్ట్రీస్ దైవజనులు పాస్టర్ రాజుగారు వాక్య పరిచర్య చేసి ప్రత్యేక ప్రార్థనలు చేయుదురు.
మీ హృదయములో సంతోషాన్ని పుట్టించాడు నా దేవుడు. మీ కుటుంబంలో సంతోషాన్ని పుట్టించాడు నా దేవుడు. మీ గోనె పట్టను తీసివేశాడు నా దేవుడు. ఉల్లాసాన్ని వస్త్రముగా ధరించాడు నా దేవుడు. మీ బ్రతుకులు నాట్యముగా మార్చాడు నా దేవుడు. ఈ రోజున సంతోష భరితులవుతున్నారు, ఆనందంగా బ్రతుకుతున్నారు. బ్రతుకంతా సంతోషమయముగా మార్చుకున్నాడు నా దేవుడు.
శక్తివంతమైన స్తుతి ఆరాధన, మేలుకొలుపు సందేశములు, కుటుంబ ఆశీర్వాదముకై తరలిరండి. తేదీ 2023 డిసెంబర్ 18వ తేదీ సోమవారం రాత్రి 7 గంటలకు. స్థలం ఆర్ఎన్బి బంగ్లా ఎదురు స్థలంలో, చవటపాలెం రోడ్, దర్శి. వివరాలకు hosanna Mandir, Darsi. Cell number 9603106211.